మేము రక్షణలో ఎదుగునట్లు మా కొరకు ప్రార్థన చేయండి అని. నిజంగా రక్షణ పొందిన తర్వాత ఎదగాలని అందరికీ ఆశ ఉంటుంది. కొన్నిసార్లు ఎదిగే మార్గం తెలిసి కానీ చేతగాక ఎదగలేకుండా ఉంటా, కొన్నిసార్లు తెలియక ఎదగకుండా ఉంటా. నేను ఇప్పుడు పేతురు రాసిన పత్రిక ద్వారా రక్షణలో ఎలాగ ఎదగాలో ఒక వచనం మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తా. మీకు ఇష్టమైతే ఎవరైనా రక్షణలో ఎదగాలని ఆశ కలిగి ఉంటే అలాంటి వాళ్ళు మేము అలా ఉండటానికి ప్రయత్నం చేస్తాము, ఆ వచనం మాకు కూడా కావాలంటే మీరు చూడొచ్చు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం, వన్ పీటర్ చాప్టర్ టూ మూడవ వచనం ఆఖరి వరుస నేను చదువుతా. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము, గ్రోయింగ్ ఇన్ the salvation, రక్షణలో ఎదగాల. కొంతమంది ముఖ్యంగా యవనస్తులు రక్షణలో ఎదగాలనుకుంటున్నాను, ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అనే రక్షణ అనే పదం కాకపోయినా వాళ్ళు వేరే పదం వాడతారు. ఆత్మీయంగా ఎదగ ఎదగాలనుకుంటున్నాను ప్రార్థన చేయండి, ఆత్మీయంగా ఎదగాలనుకుంటున్నాను ప్రార్థన చేయండి. ఏం చేయాలంటే ఆత్మీయంగా ఎదగాలంటే ఇక్కడ రాశాడు రెండో అధ్యాయం మొదటి వచనం, ప్రభు దయాళుడని మీరు రుచి చూచిన యెడలా. ఐదు విషయాలు చేయాల. మాని మానేవి కొన్ని ఉన్నాయి, మాననివి కొన్ని ఉన్నాయి. మనం ఏది మానాలో అది మానము, ఏది మానకూడదో అది మానటాం. మానితే రక్షణలో ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఏం మానాలంట? మొదటిది సమస్త దుష్టత్వము, రెండవ వచనం, One Peter chapter two verse two. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం, ఆల్ మ్యాలిస్, సమస్త దుష్టత్వము. రెండవది సమస్తమైన కపటము, ఆల్ గైల్. మూడవది వేషధారణ, ఆల్ హిపోక్రసీ. నాలుగవది ఆల్ ఎన్వి, సమస్తమైన అసూయ. సమస్తం సమస్తం అనే మాట చూడండి, కొద్దిగా కాదు, కొద్దిగా దుష్టత్వము, కొద్దిగా అసూయ, కొద్ది కపటము, కొద్దిగా వేషధారణ మానండి అంటే పర్లేదు. సమస్తం అంటే సమస్త దూషణ మాటలు మాని. ఇవన్నీ ఎప్పుడు మానుతాము? మొదట క్లాస్ పెట్టాడు, ప్రభువు దయాళుడని రుచి చూచిన యెడల. దీనికి ఇంగ్లీష్లో రాశారు the Lord is good, if you taste that the Lord is good. ప్రభువు మంచివాడు, దయాళుడు. గుడ్ అనే ఇంగ్లీష్ పదానికి తెలుగులో నాకు తెలిసి కనీసం నాలుగు పద పదాలు వాడినారు. పరిశుద్ధాత్మ దేవుడు తెలుగు పండితులకు ఇచ్చిన పద సంపదను బట్టి ఈ నాలుగు పదాలు జోడించి ప్రయోగించిన తీరు అమోఘం.
మొదటిది గుడ్ అనే దానికి మంచివాడు, రెండవది ఉపకారి, నాలుగు మూడవది ఉత్తముడు, నాలుగవది దయాళుడు. తెలుగులో వీటికి డిఫరెన్స్ ఉన్నాయి. అందరికీ ఈ పదాలు మనం వాడము. ఒకవేళ పెళ్లి సంబంధాలు ఉన్నాయనుకోండి, ఎవరో ఒక అమ్మాయిని గురించి ఒక అబ్బాయి వాళ్ళు అడిగారు అనుకోండి, అమ్మాయి ఎలాంటిదంటే మంచోళ్ళండి అంటాం, అబ్బాయి ఎలాగంటే మంచోళ్ళండి అంటాం, అంతేనా? ఆత్మీయులు ఆత్మీయులండి అంటాం. కానీ వాళ్ళని ఇలాగంటామా మనం? వాళ్ళ దయాళులండి, ఉత్తములండి అంటామా? అనం. అదే గుడ్డే, ఇంగ్లీష్లో గుడ్డే. The girl is good, the boy is good, but we will not use the Telugu words for them because they are exclusive words. అది ప్రభుకు మాత్రమే. నూట ముప్పై ఆరో కీర్తన మొదటి వచనం, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. ఆయన మాత్రమే దయాళుడు, ఆయన మాత్రమే ఉత్తమమైన వాడు, ఆయన మాత్రమే మంచివాడు, ఆయన మాత్రమే ఉపకారి. అందుకే గుడ్ అనేది తెలుగులో ఇంత విశేషమైన అర్థాన్ని మనకి తీసుకున్నది. ఇది మనం రుచి చూస్తే, ఇప్పుడు నేను రివర్స్ అడుగుతా, దుష్టత్వము, కపటము, వేషధారణ, అసూయ, దూషణ మానట్లేదంటే ఏమని అర్థం? ఏమని అర్థం? గట్టిగా చెప్పండి. యాప్టిట్యూడ్. ప్రభువు దయాళుడని రుచి చూడలేదు, కానీ ఆరాధనలో మాత్రం పాట మాత్రము రుచి చూచి. అబద్ధ సాతాను అనుకుంటాడు, అబద్ధాలు ఆపండక్క, ఆదివారం కూడా మీరు మాట్లాడతారేంటి? మాట్లాడడం కాదు పాడుతున్నారేంటి? ముప్పై నాలుగో కీర్తనలో ఉంది, O taste and see that the Lord is good, యెహోవా ఉత్తముడని రుచి చూచి. అయ్యో ఏంటి నువ్వు అలాగంటావు, the lord is good అని మనం సాతానుతో పోట్లాడామనుకో, ఎందుకు నువ్వు అలాగ మాట్లాడతాం? ప్రభు దయాళుడు, మంచోడు, ఉత్తముడు, ఉపకారి అంటే ఎవరు చెప్పారు? బైబిల్లో రాశారు కదా. బైబిల్లో రాసినవన్నీ చేస్తున్నారే ఏంటి? ఆ అన్ని చేస్తున్నాం. ఇదిగో ఇది చెప్తా, ఇది చేస్తారా లేదు చెప్పండి. ఏంటది? ప్రభు దయాళుడని మీరు రుచి చూస్తే మరి ఐదు మానాలు కదా. ఏంటి? అసూయ మానాలు కదా, వేషధారణ మానాలు కదా, దేశం మానాలు కదా, కపటం మానాలు కదా, కుళ్ళు మానాలు కదా. అవన్నీ కొద్ది కొద్దిగా పెట్టుకున్నాంలే, ఎందుకు? అవసరానికి ఉపయోగపడతాయి. A person who cannot cease from this will never grow. ఇవన్నీ రిలేటెడ్ థింగ్స్. మనం ఆత్మీయంగా రక్షణలో ఎదగకుండా ఉండటానికి కారణం ఏంటి? యెహోవా దయాళుని రుచి చూడలేదు. రుచి చూడలేదు కనుక ఎదగలేము. రుచి చూస్తే ఏం చేస్తాం? మానేయాల్సిన ఐదు మానేస్తాం. అవి కొద్ది కొద్ది కాదు, కొద్దిగా వేషధారణ, కొద్ది కపటం, కొద్ది మాటలు కాదు. ఆల్, ఆల్ ఇంగ్లీష్లో రాశారు, all malice, all envy, all hypocrisy, all blasphemy, all, సమస్తం సమస్తం సమస్తం. Then I can grow in the salvation of Jesus Christ. అప్పుడు యేసు ప్రభు యొక్క రక్షణలో నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వాడై, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే శిశువును పోలిన వారై.
వాక్యమైన పాలన అపేక్షిస్తూ వృద్ధి పొందటానికి అవకాశం. ఇప్పుడు చెప్పండి, మనలో ఎంతమంది మీ ఆత్మీయంగా ఎదగాలని ఆశ ఉంది?